First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఆధ్యాత్మికవేత్తలు, ధర్మ ప్రచారకర్తలు వీళ్ళంతా కూడా ధర్మాన్ని రక్షించాలని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు వివిధ మాధ్యమాల్లో, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు. మరి మాలాంటి సామాన్యులు ధర్మాన్ని ఎలా ప్రచారం చేయాలి, అలాగే పిల్లలకి నేర్పించాలి ఎలా, చిన్నప్పటి నుంచి ఏ విధంగా నేర్పించాలి?
అంటే మనకి మహావాక్యాలు ఉన్నాయి కదా, ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షించు అది నిన్ను రక్షిస్తుంది.
ఓకే,
అలాగే వృక్షో రక్షతి రక్షిత, వృక్షాన్ని నువ్వు రక్షించు అది నిన్ను రక్షిస్తుంది.
అవి మనల్ని కాపాడుతుంది.
అందుకని ఏం చేస్తాము, వృక్షాలు పాతి పెట్టండి, వృక్షం పెట్టడం ఎక్కడైనా, మొక్కలు పెట్టండి. మొక్కలు పెడితే మొక్క నిన్ను రక్షిస్తుంది.
అవును అవును
నిన్ను అంటే నిన్నే కాదు, ఒక మనిషికి మనకి నీడిస్తుంది, మనకి కాయిస్తుంది, మనకి పండిస్తుందే కాదు, భూమిని రక్షిస్తుంది. మనం ఎక్కడ బతకాలో ఆ ప్రాంతాన్ని అది రక్షిస్తుంది. ఎక్కువ మొక్కలు పెడితే వర్షాలు బాగా వస్తాయి పచ్చదనం వల్ల, దానివల్ల భూమి ఎప్పుడు సస్యశ్యామలంగా ఉంటుంది, దానివల్ల పంటలు పండుతాయి. అవే కదా పాయింట్లు.
అవును.
ధర్మం కూడా అంతే. అయితే ఈ ధర్మ ప్రచారము అని అనగానే ఏమిటి? దేవుడు, దేవాలయము, పూజ, భక్తి, వినయము, రాముడు ఏకపత్ని వ్రతుడు, ఇవేనా? ఇది కాదు, పోనీ ఇదే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. దేవాలయాలు నిర్మించడం, హిందూ ధర్మాన్ని, లేదా మన భారతదేశం కాబట్టి హిందూ ధర్మాన్ని రక్షించడం, ధర్మానికి విఘాతం జరిగే ఏ పనులు చేయనివ్వకపోవటం, దీన్ని పదే పదే మాట్లాడి చెప్పటం. ఇండివిజువల్స్ దగ్గరకు వచ్చేసరికల్లా మనకి ఆ రోజు మన జీవితం గడవడానికి ఏదో అదే ధర్మం. ధర్మం అనేది పెద్ద విషయం. దాన్ని నిలబెట్టడం, దాన్ని ప్రచారం చేయటం, దాన్ని ఏమన్నారంటే స్థాపన చేయటం, ధర్మ సంస్థాపన చేయటం, అవన్నీ ఎంత పెద్దవి, ఎంత పెద్ద విషయం కదా.
అవును.
ఇప్పుడు ఇంత పెద్ద విషయాన్ని మనం ఏం చేయగలం? దానికి ఎవరన్నా పెద్దవాళ్ళు పూనుకోవాలనుకుంటాం,
అంతే, సహజంగా.
అంతే కదా. అందుకని మనకి ప్రవచనకర్తలు, ప్రచారకర్తలు తక్కువ మంది ఉంటారు. అదొక ప్రత్యేకమైన కల్ట్గా ఉంటుంది. వినేవాళ్ళు ఎక్కువ, చెప్పేవాళ్ళు తక్కువ. ఈ వినేవాళ్ళంతా ఏం చేస్తాము? వింటాం, అంతే.
అంతే.
వింటాం, ఆహాహా వీళ్ళు ఎంత గొప్ప పని చేస్తున్నారు అంటాం, చప్పట్లు కొడతాం, వాళ్ళు చాలా గొప్పవాళ్ళండి అంటాం. వాళ్ళు 100 విషయాలు చెప్తే ఒకటైనా మనం పాటిస్తున్నామా అనేది కొంచెం కూడా ఆలోచించాం. ఇప్పుడు ఇవాళ రేపు ఏంటంటే ఏదైనా ఒక మంచి వాక్యం వినగానే దాన్ని వాట్సాప్లో అందరికీ పంపిస్తూ ఉండటం, అది ధర్మ ప్రచారంలో భాగం, అది ధర్మ ప్రచారంగా మనం భావిస్తున్నాం,
అవును.
అంతే కదా.
అవును రమ్మగారు.
ఇప్పుడు ఇది ఎట్లా ధర్మ ప్రచారం అవుతుంది? ఆయన చెప్పిన మంచి మాటలు నువ్వు పోస్ట్ చేస్తావు, ఇంకొకరికి ఇస్తావు, ఏదో నువ్వు ఇంకో 10 మందికి వెళ్తుంది, గ్రూప్ అంతా వెళ్తుంది.
ఆయన ఇంకో 10 మందికి వెళ్తుంది.
దానివల్ల ప్రచారం అవ్వదు.
నువ్వు చేస్తే అవుతుంది,
పాటిస్తే అవుతుంది.
పాటిస్తే నీ లైఫ్ నీకు బాగుంటుంది. నిన్ను చూసిన వాడెవడో వాడేదో ఇది పాటించాడు అందుకే వాడికి బాగుంది. మనం కూడా పూజలాగా మనం పూజ చేసుకుంటాం మన ఇంట్లో. నేను చెప్తాను, నేను అష్టలక్ష్మి వ్రతం చేశాను, లేకపోతే ఇంకోటి ఏదో వ్రతం, అలాంటి పొరపాటును కూడా అనుకోకండమ్మా, మాటకి చెప్పా. ఫలానా లక్ష్మీ వ్రతం చేశాను, మా పిల్లాడికి ఉద్యోగం వచ్చింది, మా ఆయనకు జీతం పెరిగింది, లేకపోతే నాకే అదేదో ఇన్నాళ్ళు ఏమీ లేదు సడన్గా తీరెత్తుకుంది నాకు అని చుట్టాల్లో పక్కాల్లో ప్రచారం అవుతుంది. అందరూ అది చూసి చేసుకుంటారు కదా.
అంతే.
మా పిల్లాడు ఒక అత్యద్భుతమైన శ్లోకాలు స్తోత్రాలు అవి కూడా నేర్పించే, హిందూ ధర్మాన్ని నేర్పించే స్కూల్లో చేర్పించే పిల్లాడు చిలకలాగా వల్లిస్తున్నాడు. నువ్వు చూస్తావు, ఓహో వీళ్ళ అబ్బాయి బాగా చెప్తున్నాడు, రమ్మగారు అబ్బాయి, మా పిల్లని కూడా చేద్దాం, నువ్వు కూడా నీ పిల్లని చేరుస్తావు. ఇది ఎప్పుడు జరిగింది? చేసింది చూడడం వల్ల, చెప్పిన దాని వల్ల కాదు.
చూస్తూ. అవునండి.
చెప్పినది కేవలము వింటారు తప్ప జనం దాన్ని ఖచ్చితంగా పాటించరు. పాటించే వాళ్ళ శాతం ఉంది, తక్కువ ఉంటుంది.
మరి పిల్లల విషయం వస్తే ఎట్లా రమ్మగారు?
పిల్ల ఏమిటి, ముందు తల్లుల దాకా రావద్దు, ముందు మనం ఈ కథలో తల్లులు ఉన్నారు, ముందు తల్లే తల్లే ముందు.
ఫస్ట్ తల్లులు అంటారా?
ఇప్పుడు ఇది ఇంత పెద్ద విషయాన్ని మనం వింటూ ఉంటాం జయ. ఇది వరకు ఇంత సోషల్ మీడియా లేదు, టీవీ కూడా ఇంత లేదు.
లేదు.
అప్పుడు ఏదో సాయంకాలం పూట కాసేపు చూసేవాళ్ళం దూరదర్శన్. క్రమంగా మనకి సమాచారం ఏమనాలి దాన్ని, మాధ్యమాలు పెరిగిపోయినాయి, చాలా తెలుసుకుంటున్నాం. పుస్తకాలు కూడా ఇదివరకు ఇన్ని చదివేందుకు టైం కూడా ఉండేది కాదు. నేను ఎన్ని పుస్తకాలు చదువుతున్నానో ఇప్పుడు, ఇదివరకు ఇంత చదివేదాన్ని కాదు, ఏదో కథల పుస్తకాలు చదివేదాన్ని. ఇప్పుడు ఇవన్నీ కూడా చదువుతున్నాను నేను. అవకాశాలు ఫోన్లలో వచ్చేస్తాయి నాకు. 3 గ్రూపులు, 3 గ్రూపుల్లో నుంచి 356 కథలు వస్తూ ఉంటాయి.
అవునవును.
బాగుందండి అని పెట్టే టైం కూడా ఉండట్లా, చదివేసుకుంటున్నాను అంతే నేను. ఇప్పుడు అవకాశం పెరిగింది. ఈ అవకాశం పెరిగినప్పుడు మనం చాలా మంచి విషయాలు తెలుసుకునే అవకాశం. ఫలానా ప్లేసు అరుణాచలం వెళ్ళండి, అక్కడ ప్రదక్షిణ చేస్తే పునర్జన్మ ఉండదు, తెలుసుకున్నాం, పొలోమని వెళ్ళిపోతున్నాం. అరుణాచల ప్రదక్షిణలో వాటర్ బాటిల్ ఒకటి కూడా పారేయకండి అని చెప్పిన వాక్యాన్ని ఎంతమంది వింటున్నారో చెప్పండి. నీకు పుణ్యం వస్తుందన్న పాయింట్ వింటావు కానీ నువ్వు
చెయ్యకూడని పనులు వినవు.
ఎవరో వింటారు కొంతమంది, శాతం తక్కువ కదా. ధర్మము అనేది ఇండివిజువల్కి ఉండాలి. నా ఉద్దేశం చేయ ఇది ఏ పుస్తకాల్లోనూ ఉన్నది కాదు, నేను చదివింది కాదు. నా వరకు నేను ధర్మంగా ఉండాలి. ధర్మం మనకేం బోధిస్తుంది? సాధారణ మనిషిగా పుట్టాం, మనిషిగా ఉందాం, అంతే. ఇప్పుడు దీన్ని తల్లులు పాటిస్తే పిల్లలకి వస్తుంది. చిన్న లెవెల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ధర్మ ప్రచారం అంటే ఎవరైనా ఒక ప్రవచనకర్త వెనకాల తిరగటం, ఒక ఆధ్యాత్మిక గురువుని సెలెక్ట్ చేసుకోవటం, ఒక దేవాలయ దర్శనం చేయటం, ఒక తీర్థానికి వెళ్ళటం, మంచి స్పీచ్ ఇదే కాదు, అవన్నీ ధర్మ ప్రచారంలో లేదా ధర్మాచరణలో భాగాలు మాత్రమే. ధర్మం ఇండివిజువల్కి ఉండాలి. ఒక టీచర్, అతని ధర్మం ఏమిటి?
చక్కగా అంతే.
చక్కగా పాఠం చెప్పటం, పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పటం. నీ బుద్ధి పెడత్రోవలు పట్టకూడదు. నువ్వు టీచింగ్ తీసుకున్నప్పుడే నీ పెడత్రోవలో ఉన్న బుద్ధిని కట్ చేయి. నువ్వు ధర్మపరుడివి, నీ వల్ల ధర్మం నిలబడుతుంది. ఒక పురోహితుడు, ఒక పూజారి దేవాలయ విధులు చేయటమే నీ పని. నువ్వు అక్కడ వేరే వ్యవహారాలు చేయకు, నీ విధి నువ్వు నిర్వర్తించు, ధర్మం నిలబడుతుంది. ఒక ఆఫీస్లో ఉద్యోగం, ఒక 25,000 జీతం తీసుకుంటున్నావు, దానికి వాళ్ళు వీళ్ళకి ఎండార్స్ చేసిన పనులు లిస్ట్ ఇది. లాయల్గా పనిచేయి. తర్వాత ఉద్యోగం మారితే మారావు కాక, ఇప్పుడు ఉద్యోగాలు మారటం సహజమైన సంగతి.
తీసుకునే జీతానికి ఉన్నంత వరకు అండి.
ఉన్నంత వరకు పూర్తిగా హోల్ హార్టెడ్గా నువ్వు తీసుకుంటున్న రూపాయికి మొత్తానికి న్యాయం చేయి, ధర్మం నీ యందు నిలబడుతుంది. అది నీకు ఏది ఇవ్వాలో ధర్మం రక్షతి రక్షిత అన్నమా, నువ్వు దాన్ని రక్షించు, నీ ఉద్యోగ విధిని, అది నిన్ను రక్షిస్తుంది. ఇంకా కొంచెం బెటర్మెంట్ నీ తాలూకు ధర్మానికి మెచ్చి యూనివర్స్ నీకు ఇంకా కొంచెం బెటర్మెంట్ ఇస్తుంది. నువ్వు టీచర్గా మంచి విలువలతోటి ఉండు, నీ యందు కాకపోతే నీ పిల్లల ఎందైనా ధర్మం ప్రవర్తిస్తుంది. వీటంతకి మనం రాసుకుని రావాలి. మనం రాయలేదు కానీ ధర్మంతో నిలబడ్డాం మనం, వస్తుంది ఆటోమేటిక్గా. తల్లులు
అప్పుడు నాకు అనిపిస్తుందండి రాసుకుని రానవసరం లేదు, ప్రకృతి ఇస్తుందేమో,
రానవసరం లేదు, అంతే యూనివర్స్ ఇచ్చేస్తుంది మనకి ఏది కావాలో అది. నీకు కావాలి అంటే నీకు కావాల్సిందే కాదు, నీకు రావాల్సింది, నీకు అన్నీ కావాలి.
అంతే కదా.
కానీ నీకు పాత్రత ఉండద్దు అవన్నీ పుచ్చుకుందుకు. నీకు ఉన్నంత మటుకు ఖచ్చితంగా ఇస్తుంది. తల్లులు చేయాలి ధర్మం. తండ్రి కాదా అని అడగండి, తండ్రి సంగతి కూడా చెప్తా. తల్లి ఏం చేయాలి? తల్లిగా ప్రవర్తించాలి. నేనుకి స్థానం లేదు అందులో. పిల్లలకి నాలుగు మంచి మాటలు చెప్పటం, కన్నందుకు వాళ్ళని పోషించాలి, పాలించాలి. పిల్లల్ని పాలించడం అంటే పాలు ఇవ్వడం కాదు, సరి అయిన ప్రవర్తన ఉండేలాగా వాళ్ళని తీర్చిదిద్దాలంటే ముందు నువ్వు నిన్ను తీర్చిదిద్దుకోవాలి. పిల్లలకి తెలిసేలాగా అబద్ధాలు చెప్పద్దు, మానవ సంబంధాలు చెడగొట్టద్దు, చదువు విద్య వీటి పట్ల ఆసక్తిని కలిగి ఉండాలి తల్లులు. పిల్లాడు విద్యార్థి ధర్మంగా చదువుకుంటాడు.
అంతే.
టీచర్లను విమర్శిస్తే ఒప్పుకోకూడదు, ప్రతి వాళ్ళని ఏకవచన ప్రయోగం చేయనివ్వకూడదు, మర్యాద నేర్పాలి, ఇతరుల పట్ల మర్యాదగా ఉండేలాగా చేయాలి, అబద్ధాలు చెప్పనివ్వకూడదు. అబద్ధాలు చెప్పనివ్వకూడదు అంటే ముందు నువ్వు అబద్ధం చెప్పకుండా ఉండాలి, నువ్వు అబద్ధం చెప్పకూడదు కదా.
అంతే కదా.
ఇప్పుడు ఇందులో దేశ రక్షణ దేశభక్తి కాదమ్మా, ముందు ఇల్లు దిద్దండి.
ఇల్లు దిద్దితే కదా ఇంట గెలిచి రచ్చ గెలవాలి.
రచ్చగల
ఇప్పుడు నువ్వు ఇంటే గెలవ్వు, నీకెందుకు ధర్మాచరణ, ధర్మ సంస్థాపన, ధర్మ ప్రచారం? నా బొందకి అర్థం లేదు కదా దానికి.
100% అండి.
ఎంతసేపు ఏ ఆధ్యాత్మిక గురువుని ఆశ్రయిద్దామా అని ఆలోచించే వాళ్ళు తల్లులారా, ఒక్కసారి పునరాలోచన చేసుకోండి. On my part am I correct అని. నా వరకు ఒక భారతీయ భార్య, భర్తకి భార్యగా ఉన్నాం, ఒక ఇంటికి గృహిణిగా ఉన్నాం, ఒక నలుగురో ముగ్గురో ఒకళ్ళో పిల్లలకి తల్లిగా ఉన్నాం. ఇవి ఉన్నాయి కదా ఈ పాత్రలు.
మన పాత్రలు ఉన్నాయి కదా.
ఈ పాత్రలన్నిటికీ ఒక తండ్రి తల్లిదండ్రికి కూతురుగాను, ఒక అత్తమామకి కోడలుగాను ఉన్నాం. 5 పాత్రలు. ఉద్యోగిగా ఉంటే 6వ పాత్ర.
అవునండి.
వీట్లలో కొన్నిటికైనా మనం న్యాయం చేయగలుగుతున్నామా?
కొన్నింటికైనా.
కొన్ని మొత్తానికి చేయలేమమ్మా, చాలా కష్టం. మొత్తానికి చేయాలంటే జీవితం సరిపోదు, చాలా కష్టపడాలి, చాలా సంయమనం కావాలి. నేనుకి ప్లేసే లేదు. మీ అందు ధర్మం నిలబడుతుంది, మీ వల్లే ధర్మ ప్రచారం జరుగుతుంది, మీ వల్లే ధర్మ సంస్థాపనకి భగవంతుడు దిగిరాడు, సంస్థాపన జరిగిందని స్థిమితంగా ఉంటాడు.
<laughs> కరెక్ట్ అండి.
భగవంతుడు మీ యందు ప్రవర్తిస్తాడు మీకు కావలసినట్టుగా. ఇది చేయవలసింది. ఇది ప్రతి ఇండివిజువల్ చేస్తే మనకి సభలు గిభలు ఏమక్కర్లేదు, ఏమీ అక్కర్లా.
అంతే తప్ప. అవునవును.
మనం ఎంతసేపు కూడా వినాలి చెప్పాలి, వినాలి చెప్పాలి, వినాలి చెప్పాలి, అంతే.
చేసేదాకా లేదు.
చెయ్యాలి, ఆ చెయ్యాలనే దాన్ని పట్టుకోండమ్మా. సాధ్యమైనంత మనం మనుషులం కదా జయ, అంతా చెయ్యలేకపోతాం.
కనీసం
ప్రయత్నం చేయండి, కొన్ని విషయాల్లో అయినా గట్టిగా నిలబడండి. ఈ తప్పు చేయకూడదు, ఈ పొరపాటు నా వల్ల కాకూడదు, ఈ జాగ్రత్త వహిస్తాను, ఈ మానవ సంబంధాలని ఇలా కాపాడుకుంటాను, ఈ కుటుంబ బాంధవ్యాన్ని ఇలా సరిపెట్టుకుంటాను, ఈ పిల్లాడి కోసం నన్ను నేను కొంచెం తగ్గించుకుని పిల్లవాళ్ళని చూద్దాం ముందు. ట్రై చేస్తే మీకు ఏది రావాలో అది చకచకా వచ్చేస్తుంది. మీరు ఎక్కడ నిలబడాలో అక్కడికి చకచకా వెళ్ళి నిలబడగలుగుతారు,
పడిపోకుండా గట్టిగా నిలబడతాం.
పడి నుంచుంటారు. అది ధర్మాన్ని నిలబెట్టడం, ధర్మాచరణ అంటే ఇంతే, సింపుల్ కాదా? ఓ అమ్మా నాన్న పుట్టేం చేయ, వాళ్ళతో మర్యాదగా ఉండటం మన విధిగా. ఇదేమో నువ్వు కొత్త దేశాన్ని ఉద్ధరిస్తున్నావా నువ్వు? ఇందులో ఏమీ దేశోద్ధరణ లేదమ్మా, మా కోసం కాదు, దేశం కోసం కాదు, కేవలము నీ కోసం, సెల్ఫ్ కోసం.
అదే కదా.
మీ అమ్మా నాన్నని గౌరవించు. అమ్మాయి స్త్రీవైతే నువ్వు ఒక వివాహం చేసుకుంటే అతడమ్మా నాన్నని కూడా గౌరవించాల్సిందేగా.
ఖచ్చితంగా.
నిన్నెలా మీ అమ్మా నాన్న కష్టపడి కని పెంచారో వాళ్ళకేం ముక్కులోంచో ఆకాశం నుంచో రారు పిల్లలు, ఇలాగే వస్తారు.
చాలామంది కనపడతారు జయ, మా అమ్మ ఎంతో కష్టపడింది అంటారు, అత్తగారు పనికి మాలింది అనుకుంటారు. మగపిల్లల్లోనూ ఉంటుంది, మా అమ్మ మాటే వినాలి, వాళ్ళ అమ్మ మొహం కూడా చూడకూడదు. అబ్బాయిలు చేస్తారు అట్లా, భార్యల్ని పుట్టింటి మొహం కూడా చూడనివ్వని వాళ్ళు, వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదని అత్తగారులు కోకొల్లలమ్మ ఈ రోజులకు కూడా. మరి ఎలా ఆకాశం నుంచి ఊడిపడ్డారో వాళ్ళు మనకు అర్థం కాదు. అది ఎంత తప్పుడు ఆలోచన, ఎంత పొరపాటు, ఎంత తప్పిదం, చెయ్యకూడని పని.
మరి
మరి ఇంకేం, నువ్వు గుడికెళ్ళు, గోపురానికి వెళ్ళు, తీర్థానికి వెళ్ళు, క్షేత్రానికి వెళ్ళు, ఏం ప్రయోజనం?
ఉపయోగం ఏముంది?
ఏమీ ఉపయోగం లేదు. కాబట్టి అలాంటి పొరపాట్లు ఉంటే వాటిని సరిదిద్దుకోండి. ధర్మం మీ యందు చక్కగా నిలబడుతుంది. ఇలా ధర్మ ప్రచారం చేయొచ్చు మనం.
ఎక్సలెంట్ రమ్మగారు, సూపర్.
భగవంతుడు చెప్పాడు, స్వధర్మే నిధనం శ్రేయ. స్వధర్మం అంటే నువ్వు నుంచోటం, నువ్వు సరిగ్గా నుంచోటం, నువ్వు సరిగ్గా చేయటం, నీ దగ్గర ఏ తప్పు లేకుండా ఉంచుకోవటం.
అంతే కదా.
ఎదురు తప్పులు దిద్దేటప్పుడు ముందు మన సంగతి చూడాలిగా, వాళ్ళని ఎవరినో అనకూడదు. ఏదైనా జరిగితే ముందు మన పార్టీ ఏమిటి అనేది ఆలోచించుకుంటే ఆటోమేటిక్గా వస్తుంది. ఆ తర్వాత మీరు భగవద్గీత వినక్కర్లేదమ్మా, భాగవతం చదవక్కర్లేదు, చేతనైన ఒక్క కృష్ణాష్టకం చదువుకున్నా మీకు చాలు. మీరు ఈ 6-8 పాత్రలు ఉన్నాయి కదా భగవంతుడు మీకు పెట్టిన పాత్రలు, వీటిని సాటిస్ఫై చేయండి.
వాటిని ఎస్,
అప్పుడు ధర్మ ప్రచారం చక్కగా జరిగిపోతుంది.
ఆటోమేటిక్గా వెళ్ళిపోతుందేమో బహుశా.
అది జరక్కే ఈ సమస్యలు వస్తున్నాయి మనకి. అది జరిగితే చక్కగా కుదురుతుంది, అంతే.
సూపర్ రమ్మగారు, నమస్తే.
నమస్తే.